రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం ఎనగల గ్రామంలో హెచ్ఎస్ పాఠశాలలో ఘనంగా తెలుగు భాష దినోత్సవ వేడుకలు నిర్వహించారు తెలుగు కవుల ఛాయా చిత్ర ప్రదర్శన గురువారం విద్యార్థుల్ని ఆలోచింప చేసేలా ప్రదర్శన నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సునీత రాణి నరేందర్ కృష్ణ చైతన్య లక్ష్మీనారాయణ కవిత మేడం భాస్కర్ తెలుగు ఉపాధ్యాయులు డాక్టర్ వీరగోణి చైతన్య గౌడ్ పాల్గొని తెలుగు భాష ప్రాముఖ్యతను తెలుపుతూ మాట్లాడారు ये शिमला में रहता है అందరికీ నమస్కారం నా పేరు నక్షత్ర నేను ఏడవ తరగతి చదువుతున్నాను జెడ్పీహెచ్ఎస్ ఎంగల్ పాఠశాల నా పేరు శ్రీనిధి నేను ఏడవ తరగతి చదువుతున్నాను నేను జెడ్పీహెచ్ఎస్ ఎంగల్ చదువుతున్నాను ఈరోజు మా పాఠశాలలో తెలుగు దినోత్సవం జరుపుకోవడం జరిగింది అందులో ఎంతో మంది కవుల పేర్లు వాళ్ళ గురించి మేము తెలుసుకున్నాం మాకు చాలా ఆనందం కలిగింది వాళ్ళందరి గురించి తెలుసుకోవడం వల్ల తర్వాత మేము ఎన్నో తెలుసుకోవాలి మేము అన్ని జ్ఞాపకం చేసుకోవాలి అన్ని ఏదైనా ఒకటి కనిపెట్టాలి అని నిర్ణయించుకున్నాము మేము వాళ్ళ పేర్లు కొన్ని పేర్లు ఎత్తామని అనుకుంటున్నాము అన్నమయ్య అన్నమయ్య సింగి అందరికీ నమస్తే ఈరోజు జెన్పిహెచ్ఎస్ సెంట్రల్ పాఠశాలలో తెలుగు భాష దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది ఆచార్య గిడుగు రామమూర్తి జయంతి పంతుల జయంతి సందర్భంగా వ్యవహారిక భాష దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో మా పాఠశాలలో కూడా ప్రముఖ కవుల ఛాయాచిత్రాలన్నీ ఈరోజు పాఠశాల విద్యార్థులకు మరియు గ్రామ ప్రజలకు కూడా చూపించడం జరిగింది ఇది ఎంతో విజయవంతంగా ముగిసింది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఎందుకు చేసినందుకు సహకరించినటువంటి మా ప్రధానోపాధ్యాయులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం